శ్రీ గురుభ్యో నమః. శివమహాపురాణం గురించి అనేకమైనటువంటి విషయములను, అందులో ఉన్నటువంటి అనేక రహస్యములను, శివకథలను, శివపూజా విధానములను, శివాభిషేక రహస్యములను మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఈ మధ్య కాస్త రెండు నెలల బట్టి వీడియోలు రావట్లేదు, ఒక ఆరేడు వారాల నుంచి, మళ్ళీ ఈ వారం నుంచి వస్తాయి. ఈ వీడియోలో పరమేశ్వరుడు స్వయంగా చెప్పినటువంటి పుష్ప పూజా విధానం గురించి, అంటే విభిన్నమైనటువంటి పుష్పముల గురించి పరమేశ్వరుడు చెప్పినాడు. ఏ పుష్పాన్ని సమర్పిస్తే పరమేశ్వరుడికి ఏ విధమైనటువంటి కోరిక అనేది శీఘ్రంగా తీరుతుంది అనేది కూడా చెప్పినాడు. అంటే వివాహానికి ఏ పుష్పాన్ని సమర్పించాలి, ఆరోగ్యం కావాలంటే ఏ పుష్పాన్ని సమర్పించాలి, ఎన్ని పుష్పాలు సమర్పించాలి, ఎలా సమర్పించాలి అనేటువంటి విషయాన్ని అద్భుతంగా పరమేశ్వరుడు వివరించడం జరిగినది. కాబట్టి ఇందులో కొన్ని పుష్పాల గురించి తెలుసుకుందాం. చాలా పెద్ద అధ్యాయం ఇది. దాన్ని మరికొన్ని పుష్పముల గురించి మరొక వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నము చేద్దాము. ముఖ్యంగా లక్ష్మి అంటే సంపదలు, ఇంట్లో ఆనందము, ఐశ్వర్యము, ఎప్పుడు కూడా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అనుకునేవారు కమలము, బిల్వపత్రము, శతపత్రము, శంఖపుష్పములతో శివుణ్ణి పూజించాలట. కమల కమలము పూలు తెలుసు కదా మనకు, కలువ పూలు అంటారు. బిల్వములతో పూజించాలి. శతపత్రములు, శంఖపుష్పములు అంటారు. వీటిని ఒక లక్ష పుష్పార్చన చేయాలి అట. లక్ష పుష్పార్చన అంటే ఒకేసారి తీసుకొచ్చి చేయాలంటే మీకు అంత శక్తి ఉంటే ఆ విధంగా శుభ్రంగా తీసుకొచ్చి చేయగలిగేటువంటి వీలు ఉంటే చేయవచ్చు. లేదంటే రోజు కొన్ని పుష్పములు చేసి ఒక లక్ష పూలుగా చేసినట్లయితే ఇంట్లో ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు, లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అని మనకు పరమేశ్వరుడే చెప్పడం జరుగుతున్నది. ప్రాచీన ఋషులు ఇరవై కమలములను ఒక ప్రస్థ అని చెప్పినారట. అంటే ఒక వెయ్యి బిల్వపత్రములను కూడా ఒక ప్రస్థగా చెప్పినారు. వెయ్యి శతపత్రములను అర్ధ ప్రస్థ అని చేసినారు. ప్రస్థ అంటే ఐదు కిలోలు అన్నమాట. ఇరవై ప్రస్థలు పెట్టి పూజ చేయాలి. ఇరవై ఇంటూ ఐదు వంద అవుతుంది. రెండు వందల ప్రస్థల పూజలను రెండు వందల ప్రస్థల సంఖ్యలో ఆ కమల కమలములను కలువ పూలను లేదా బిల్వపత్రములను సమర్పించినట్లయితే మనకు శివానుగ్రహం కలుగుతుంది అని చెప్పడం జరిగినది. అన్ని తెలుగులో అనువదించి చెప్పడం జరిగినది. ప్రస్థలు అంటే ఐదు కిలోలు, ఒక ప్రస్థకు ఐదు కిలోలు అనేవి చెప్పడం జరుగుతుంది. ఇక మోక్షము కావాలి నాకు, ఇవన్నీ కాదు మోక్షమే కావాలి అనుకున్నవారు నిత్యము కూడా దర్భలను శివునికి అర్పించాలి. ఒక లక్ష దర్భలను అర్పించినట్లయితే మోక్షము అనేది లభి కలుగుతుందట్ల. అంతేకాదు దీర్ఘాయుమును కోరువారు, అంటే నాకు అపమృత్యు దోషములు ఉన్నవి, జాతకంలో గండములు ఉన్నవి, తీవ్రమైనటువంటి ఆన ఆయురు అంటే ఎప్పుడు యాక్సిడెంట్స్ అవ్వడము, ఎప్పుడు అనుకోనటువంటి ప్రమాదాలు జరగడము అనేవి జరుగుతున్నట్లయితే దూర్వారములు అంటే గరిక అంటారు కదా, గరిక ఒక లక్ష దుర్వారములు రోజు కూడా కొంచెం గరికను పరమేశ్వరునికి సమర్పించినట్లయితే అపమృత్యు పీడ అనేది తొలగిపోతుంది. పుత్ర సంతతి కావాలి, వంశము వృద్ధి చెందాలి అని కోరుకునేవారు లక్ష ఉమ్మెత్త పూలతో పూజించాలి. అంటే ఎర్రటి కాడ ఉండాలట. ఎర్రటి కాడ ఉన్నటువంటి ఉమ్మెత్త పూలను పరమేశ్వరునికి సమర్పించినట్లయితే రోజు ఒక రెండు మూడు సమర్పించండి. ఈ లక్ష అనేది ఒక లక్ష అంటే అనంతము, అనంతమైనటువంటి ఎంత వీలైతే అంత అన్నట్టుగా మనం గమనించాలి. ఇక్కడ లక్ష అంటే సంఖ్య కాదు, మనకి ఎంత వీలుంటే అంత. అంటే ఇక్కడ కేవలం పువ్వు సమర్పించడమే కాదు, మనస్సును సమర్పించాలి అని అర్థం. మనస్సును పెట్టి అక్కడ శివాష్టోత్తర శతనామావళి, ఈ శివ పూజ చేసే విధానాన్ని నేను గతంలోనే వీడియో చేస్తున్నాను. మీరు ఆ వీడియో చూడకపోతే మీరు ఒకసారి ఆ వీడియో చూడండి. చూసి ఆ శివ పూజ అంతర్గతంగా అష్టోత్తర శతనామాలలో రోజు ఒక నూట ఎనిమిది ఉమ్మెత్త పూలను పెట్టండి. మీకు లభించకపోతే దొరికి లభించినటువంటి ఉమ్మెత్త పూలను పెట్టండి. అలా చేసినట్లయితే పుత్ర సంతతి వంశాభివృద్ధి జరుగుతుంది. దుర్ఫ గరిక సమర్పిస్తే దీర్ఘాయువు అనేది లభించడం జరుగుతుంది. అగస్త్య పుష్పములు అంటే అక అవిశ్య పుష్పములు అంటారు. అవి సమర్పిస్తే యశస్సు, అంటే మీరు ఏదైనా ఈ యొక్క గవర్న పొలిటికల్ ఫీల్డ్లోను కానీ లేదా ఈ పబ్లిక్ రిలేటివ్ ఫీల్డ్లో ఉన్నట్లయితే మీ యొక్క ఖ్యాతి అనేది పెరగడం జరుగుతుంది ఒక లక్ష అవిసె పువ్వులను సమర్పించినట్లయితే. అదేవిధంగా తులసీ దళములతో శివ పూజ చేసినట్లయితే భోగము మోక్షము రెండు కూడా కలుగుతాయి. అంటే మీకు ఏది కావాలో ధనము ఇత్యాదులు కలుగుతాయి, మోక్షము కూడా కలుగుతుంది అని మనకు పరమేశ్వరుడు చెప్పడం జరుగుతుంది. అంతేకాదు ఎర్రని తెల్లని జిల్లేడు శ్వేత కమల్ కల కలువ పూలు ఒక లక్ష పూలు పూజించినట్లయితే భోగములు దానికి కూడా భోగము కలిగే కలుగుతుంది అని పరమేశ్వరుడు చెప్పడం జరుగుతుంది. అంతేకాదు లక్ష దాసాని పుష్పములతో పూజ చేసినట్లయితే మృత్యువు కూడా పారిపోతుందట. మృత్యువు మీ దగ్గరకు కూడా రాదట. ఆరోగ్యము కోసం తీవ్రమైనటువంటి దీర్ఘకాలిక అనారోగ్యములు ఇబ్బంది పెడుతున్న వారు కరవీర పత్రములతో ఒక లక్ష కరవీర పత్రములు రోజు కూడా కరవీర పత్రములతో అష్టోత్తర శతనామావళి పూజ చేసినట్లయితే రోగములన్నీ కూడా నశించిపోతాయట. మంకెన పూలతో పూజించినట్లయితే భూషణములు అంటే బంగారం కొనుక్కోవాలి, వాటిలో బంగారం వృద్ధి చెందాలంటే మంకెన పూలతో చేయాలి. వాహనం కొనుక్కోవాలి, ఈ వాహనం కొనుక్కోవడంలో ఇబ్బంది అవుతుంది అనుకున్న వారు జాజి పూలతో శివ పూజ చేయాలట. అద్భుతమైనటువంటి ఫలితం వస్తుందట. అంతేకాదు శమీపత్రములతో పూజించినా కూడా మోక్షము కలుగుతుందట. అంతేకాదు మల్లె పుష్పములతో పూజిస్తే శివుడు భార్యను ప్రసాదిస్తాడు. అది కూడా శుభలక్షణ సంపన్న అయినటువంటి భార్యను ప్రసాదిస్తారట. ఎంత గొప్ప విషయం అండి. రోజు కూడా అందుకే లక్ష మల్లెల అర్చన మల్లికార్జున స్వామి, మనకు శ్రీ శ్రీశైలంలోని మల్లికార్జున స్వామియే కదా, ఎంత గొప్పగా ఉంటాడు. కాబట్టి మల్లెపూలను ప్రస సమర్పించినట్లయితే భార్యాయోగము, అది కూడా శుభలక్షణ సంపన్న అనుకూలవతి అయినటువంటి భార్య లభించేటువంటి అవకాశం ఉంటుందట.
అడవి ముళ్ళతో పూజించినట్లయితే ఇంటికి ఇంట్లో తిండికి అనేది లోపమే ఉండదు అట. ఆ విధంగా అనేకమైనటువంటి పుష్పముల గురించి పరమేశ్వరుడు చెప్పడం జరిగినది. ప్రధానంగా ఎక్కువగా మంది అడిగేది నన్ను ఆరోగ్యము గురించి కాబట్టి గన్నేరు పుష్పములతో పూజించండి. వివాహము కోసము కాబట్టి మల్లె పూలతో పూజించండి శివుణ్ణి. అదేవిధంగా గన్నేరు గరిక గరికతో పూజించండి. ఈ మూడింటిని కూడా ఉమ్మెత్త పూలతో, సంతాన వృద్ధి కోసం ఉమ్మెత్త పూలతో పూజించండి. ఒంటిని విరివిగా వాడండి. మారేడు పుష్పములను రోజు కూడా పరమేశ్వరుడి ఎడల పెట్టండి. ఇంట్లో మారేడు చెట్టు పెంచుకోండి. అది అసలైనటువంటి మనీ ప్లాంట్ అంటే. మనీ ప్లాంట్ అని పెట్టుకుంటాం, అది అసలైన మనీ ప్లాంట్ కాదు, అది దొంగ మనీ ప్లాంట్. అసలైన మనీ ప్లాంట్ చెట్టు ఏదంటే మారేడు వృక్షము. ప్రతి ఇంట్లో మారేడు వృక్షం ఉండాలి. అది మోక్షాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఆ విధంగా శివ పూజ చేయండి, శివానుగ్రహాన్ని పొందండి. సకలమైనటువంటి శుభములు కూడా అందరికీ కలుగుగాక. ఇది శివం సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి. జై శ్రీరామ్.